Hi everyone, welcome back to my channel Ideas by Vani. Danurmasam కదా, మా ఊర్లో ఇలాగ రాంభజన చేస్తారు పొద్దునతో. పండగ నెలంతా కూడా ఇలాగా ఊరంతా కూడా భజన చేసి ప్రసాదం చేసి పంచుతూ ఉంటాము. ఈ ఉభయాలు కూడా ఒక రోజుకి ముగ్గురు అలా కలుసుకొని ఉభయాలు చేస్తూ ఉంటారు. భజనకర్తలు ముందుగానే ఏ రోజు ఎవరిది ఉభయము అనేసి ముందుగానే చెప్పేస్తారు. ఆ రోజు వాళ్ళు ఉభయం చేసేస్తారు. మాతో పాటు ఇంక ఇద్దరు కూడా ఉభయం ఈరోజు. ఎవరిది ఉభయం అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ భజన చేసి అక్కడ నుంచి ప్రసాదం అంతా కూడా తీసుకొని వెళ్తూ ఉంటాము. చాలా వరకు ఊళ్ళల్లో ఇలాగ ధనుర్మాసం అప్పుడు ఈ ఉభయాలు చేస్తూ ఉంటారు. ఊర్లో కూడా చేస్తూ ఉన్నారా లేదా కామెంట్ చేయండి. ఇదేందో తెలుసా, నేను వీడియోలు పెడతా ఉంటాను ఆ మిల్కి, దాని అవతారం ఎట్టుందో చూడండి. ఇంటికి వచ్చేదే లేదు, అందుకే దాని అవతారం అట్టుండాది. నన్ను అక్కడ చూసి ఓ అనేసి తోక ఉంచుతూ ఉంది. చాలు చాలు నీ వేషాలు చాలు అనేసి, చాలు చాలు నీ ప్రేమ చాలు. అలానే అండి, ఇంటికి దీపం రాముల దీపం వచ్చినప్పుడు నీళ్ళతో ముందు కడిగి దీపంలో నూనె పోసి పూలు పెట్టి కర్పూరంతో హారతిచ్చి దండం పెట్టుకుంటాము. భజనతోనే గుడికి వెళ్తాము ప్రసాదం తీసుకొని. ఇది మా రాములవారి మందిరము. నేను ఒక రెండు వీడియోల దాకా పెట్టున్నాను మా రాములవారి మందిరంలో పెళ్లి చేసాము అనేసి. అలాగా మామూలుగా ఉభయము ఈరోజు మాది అనేసి ఇంకొక వీడియో కూడా పెట్టున్నాను. ఎర్లీ మార్నింగే కదా, సిక్స్ థర్టీ ఆ టైంకి పిల్లలు కూడా రాములవారి భజన అంటే కూడా చాలామంది వాళ్ళే ముందుండి భజన చేస్తారు. ఇంకా కోలాటము అవి కూడా చేస్తూ ఉంటారు పిల్లలు. హడావిడి అంతా వాళ్ళే చేస్తూ ఉంటారు. మా రాములవారి మందికి పూజారి అనేసి అలాగే ఎవరు లేరు. ఈ ఉభయాలప్పుడు పూజారి ఆ పిల్లలయ్యే అంతా కూడా రాములవారికి హారతి అంతా కూడా ఇస్తూ ఉంటారు. రాములవారికి హారతి ఇచ్చే ముందు ముందుగా గంగమ్మ దగ్గరకు వచ్చి గంగమ్మకి కుంకుమ పసుపు అన్నీ పెట్టి ఇక్కడ కొంచెం ప్రసాదం పెట్టి టెంకాయ కొట్టుకొని హారతి ఇస్తాము. ఆ తర్వాత రాములవారి మందిరానికి పోయి అక్కడ హారతి ఇచ్చుకుంటాము. ఇప్పుడే కాదు, ఇంకా ఏది జరిగినా కూడా ముందు గంగమ్మ దగ్గరికి ముందు గంగమ్మకి పెట్టి ఆ తర్వాత మిగతా దేవుళ్ళకి పెడతా ఉంటాము. గంగమ్మే కదా, ఆమె కదా ఆదిశక్తి, ఇంకా ఊరిని కూడా కాపాడుతూ ఉంటుంది, కాపలా కూడా ఉంటుంది ఊరికి గంగమ్మ. నన్ను టెంకాయ కొట్టమన్నారు. నేను టెంకాయ కొడతా ఉంటే నాకు ఒక పెద్ద టాస్క్ లాగా అట్టగొట్టు ఇట్టగొట్టు అనేసి మా అత్తమ్మ ఒక పక్క, మా హస్బెండ్ ఒక పక్క, ఎందుకులే కొట్టేది నేను కదా నేను కొడతాననేసి చెప్పేదానికి కొబ్బరికాయ ఎట్ట పగులుతుందో ఏమో అనుకున్నాను. బాగానే పగిలింది కొబ్బరికాయ. ఇంకా గంగమ్మ కాడ దండం పెట్టుకునేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరాము. చూడండి బాగానే పగిలిండదు కదా కొబ్బరికాయ. మీరు కూడా దండం పెట్టుకోండి మా గంగమ్మని. మాకు ఎదురెదురుగానే ఉంటారు, గంగమ్మకి ఎదురుగానే రాములవారి మందిరము, వాకబుల్ డిస్టెన్సే.
ఈరోజు కూడా ఫుల్ వర్షము. లేసి ముగ్గులు వేసామే కానీ ఒక్క ముగ్గు కూడా లేదు వాకిటి ముందు. భజన వచ్చే టైంకి మళ్ళీ చిన్న ముగ్గు వేసాము. ముందు ఉభయం చేసేటప్పుడు కూడా, సాయంకాలం ఉభయం చేసేటప్పుడు కూడా తుఫాను, పెద్ద తుఫాను. ఇది కూడా అలాగే జరుగుతుందేమో అనుకుంటే కాస్త తగ్గింది. భజన చేసే టయానికి తగ్గింది. చాలామందికి పిల్లలకి రాములోరు అన్న, వినాయక చవితి అన్న, వినాయకుడు అన్న ఒక ఎమోషను, తెలియని ఎమోషను, చాలా కనెక్ట్ అయిపోతారు ఈ దేవుళ్ళకి. ఫేవరెట్ గాడ్ లిస్ట్లో ఈ దేవుళ్ళు పక్కాగా ఉంటారు. గంగమ్మ కాడ హారతి అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా రాములవారి దగ్గర కూడా హారతి ఇచ్చేస్తాము. ఇంతకీ ధనుర్మాసంలో రాములవారి భజన ఎందుకు చేస్తారో ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. రాములవారిని మీరు కూడా దండం పెట్టుకోండి, అందరికీ మంచి జరగాలని. ఇంకా న్యూ ఇయర్ వస్తూ ఉంది, ఈ న్యూ ఇయర్ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని ఆ దేవుని కోరుకుంటున్నా. అయిపోయిన తర్వాత ప్రసాదం అంతా కూడా పంచేసాము. భజన ఏమో కానీ భజనకు పోతే నాలుగు రకాల ప్రసాదం అయితే వస్తుంది. ఎందుకంటే నాలుగు ఇళ్ళ నుంచి నాలుగు ఉభయాలు వస్తాయి. ఒక్కొక్కరు ఒక ప్రసాదం లాగా చేస్తూ ఉంటారు. ఈరోజు వచ్చి మాది పులుసు అన్నము, ఇంకొకరిది కూడా పులుసు అన్నము, ఇంకొకరిది వచ్చి పెరుగన్నము. అయితే ఫుల్గా అక్కడే తినేసాను. మీరు కూడా నాలాగా గుడికి ప్రసాదానికి పోతారా? కామెంట్ చేయండి. ఇంతకీ ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి. Thank you for watching. Bye, have a nice day.